రైల్వే కోడూరు మండల పరిధిలో టోల్ గేట్ సర్కిల్ వద్ద సోనియా గాంధీ, రాహుల్ గాంధీల నేషనల్ హెరాల్డ్ కుంభకోణాన్ని వ్యతిరేకిస్తూ భారతీయ జనతా పార్టీ బీజేవైఎం యువమోర్చా నాయకులు శ్రీ కుంభకోణం సాయి ఆచార్య ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించి రాహుల్ గాంధీ, సోనియా గాంధీల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కాంగ్రెస్ అంతానికి సమయం వచ్చిందని, తప్పకుండా జైలు జీవితం గడిపే రోజులు వచ్చాయని ఈ నిరసనలో తెలిపారు. ఇందులో బీజేవైఎం నాయకులు సాయి ఆచారి, స్థానిక బీజేపీ మండల అధ్యక్షులు సాయం శ్రీధర్, బాలసుబ్రహ్మణ్యం, కాలప్ప గారి రాము, ప్రశాంత్ రెడ్డి, వాక్చర్ల సుబ్బారావు, జోగినేని సుబ్బారావు, శివరాజు, దినేష్, సాయి, నరసింహ, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముర్దాబాద్, ముర్దాబాద్! రాహుల్ గాంధీ ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్! రాహుల్ గాంధీ ముర్దాబాద్! भारत माता के जय! भारत माता के जय! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
ఈడ టోల్ గేట్ కాడా. హలో.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై భవానీ! జై భవానీ! జై భవానీ! భారత్ మాతా కీ
భారత్ మాతాకి జై. అందరికీ నమస్తే. నా పేరు కె సాయి ఆచారి. నేను భారతీయ జనతా పార్టీ బీజేవైఎం యువ విభాగం నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ నిరసనకి కారణం ఏదైతే 2012లో కాంగ్రెస్ ప్రభుత్వం తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని దేశంలో వివిధ రాష్ట్రాలలో ముఖ్యమైన స్థలాల్లో చాలా వరకు భూ కబ్జా చేసింది. అప్పట్లోనే దాదాపు 2000 కోట్ల రూపాయలు విలువ చేసే భూములను కేవలం 50 లక్షల రూపాయల చిన్న మొత్తానికి తన అధికారాన్ని చూపించి ఈ భూములు కొనుగోలు చేసింది. ఏదైతే అప్పట్లో సుబ్రహ్మణ్య స్వామి వారు చేసిన కోర్టు కేసుల్లో ఈడీ విచారణ ఇప్పటికి వాయిదా వచ్చింది. ఆ వాయిదాలో ఖచ్చితంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ జైలు జీవితం లెక్క పెట్టబోతున్నారు. ఇది సత్యం. దీనికి అనవసరమైన దుష్ప్రచారం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిపై ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. ఇది ఎంత సిగ్గుచేటంటే మీరు చేసిన నేరాన్ని పక్క వారిపై నెట్టడం మీ యొక్క కుట్ర రాజకీయాలకి నిదర్శనంగా మారడం. ఏదైతే మీరు 2012లో చేసిన 2000 కోట్ల భూ కుంభకోణం ఈ రోజుకి అది పెరిగి 30 రెట్లు, అంటే సుమారు 60,000 కోట్ల రూపాయల పైచిలుకు కుంభకోణాన్ని మీరు చేసి ముమ్మాటికి మీరు దేశ ప్రజల సొమ్ముని కాజేస్తున్నారని ఇంతకంటే నిదర్శనం ఇంకోటి లేదు. మీ పాపాలు పండే రోజు వచ్చాయి. మీరు ఖచ్చితంగా జైల్లోకి వెళ్ళబోతున్నారు. ఇది సత్యం. భారత్ మాతా కే. కాంగ్రెస్ देश को बचाओ!
कांग्रेस हटाओ!
देश को बचाओ! కాలిపోయింది, కాలిపోయింది, సోనియా గాంధీ కాలిపోయింది. కాలిపోయింది, కాలిపోయింది, సోనియా గాంధీ కాలిపోయింది. కాలిపోయింది, కాలిపోయింది, కాంగ్రెస్ కాలిపోయింది.
कांग्रेस को हटाओ!
देश को बचाओ!
कांग्रेस को हटाओ!
देश को बचाओ!
कांग्रेस को हटाओ!
देश को बचाओ!
मुर्दाबाद, मुर्दाबाद!
మీద పడుతుంది.
मुर्दाबाद!
సోనియా గాంధీ ముర్దాబాద్!
मुर्दाबाद,
రాహుల్ గాంధీ ముర్దాబాద్!
मुर्दाबाद!
రాహుల్ గాంధీ ముర్దాబాద్!
मुर्दाबाद!
రాహుల్ గాంధీ ముర్దాబాద్!
मुर्दाबाद, मुर्दाबाद!
మహేష్ అన్న! ఓ మహేష్ అన్న!
मुर्दाबाद, मुर्दाबाद!
సోనియా గాంధీ ముర్దాబాద్!
मुर्दाबाद, मुर्दाबाद!
సోనియా గాంధీ ముర్దాబాద్!
मुर्दाबाद, मुर्दाबाद!
రాహుల్ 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 గాంధీ ముర్దాబాద్!
मुर्दाबाद, मुर्दाबाद!
సోనియా గాంధీ ముర్దాబాద్!
मुर्दाबाद, मुर्दाबाद!
రాహుల్ గాంధీ ముర్దాబాద్!
भारत माता की भारत माता की भारत माता की जय भवानी!
జై! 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 జై శివాజీ!
जय भवानी!
జై శివాజీ!
जय भवानी! भारत माता की जय श्रीराम!
జై! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
कांग्रेस हटाओ!
देश बचाओ!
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 అందరికీ నమస్తే. ఈరోజు కేంద్రంలో మన ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో, గత 75 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశాన్ని తన అబ్బ జాగీరుగా ఏ విధంగా మార్చిందో మీ అందరికీ చెప్పనవసరం లేదు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన సమయాల్లో వేల కోట్లు ఈ దేశ సంపదను ఈ దేశ ప్రజలు అనుభవించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నా కూడా వాళ్ళ తన అబ్బ జాగీరుగా మార్చుకొని వేల లక్షల కోట్ల రూపాయల కుంభకోణానికి తెరలేపింది. అందుకు నిదర్శనమే 2012లో నేషనల్ హెరాల్డ్ అనేటటువంటి ఒక పత్రిక ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది అన్నది ఈరోజు తేటతెల్లం అవుతా ఉంది. అందులో భాగంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అయినటువంటి సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద ఛార్జ్ షీట్ వేయడం అనేది శుభపరిణామంగా భావిస్తూ, ఈ దేశ ప్రజలకు వాళ్ళు జవాబుదారీతనంగా ఉండాల్సింది పంది కొక్కుల మాదిరిగా మెక్కి ఈ దేశ సంపదను ఇటలీకి, ఇతర దేశాలకు మరలించినటువంటి వైనం ఇప్పుడిప్పుడే అందరికీ అవగతం అవుతా ఉంది. దేశంలో మంచి రామరాజ్యం రాబోతుంది అనడానికి ఇది ఒక శుభసూచకం. ఎందుకంటే గతంలో పరిపాలించిన పాలకులు ఈ దేశాన్ని ఏ విధంగా పంది కొక్కుల మాదిరిగా తిన్నారో ఇప్పుడిప్పుడే వాటన్నింటినీ కూడా కక్కించే ప్రయత్నం మన ప్రియతమ నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఒకటి.